Praise Lord. దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ శుభాలు తెలియపరుస్తున్నాం. పరిశుద్ధాత్మ దేవుడు ప్రతిదినము మనకి కొన్ని విషయాలను తెలియపరుస్తున్న విధానాన్ని బట్టి నిజముగా ఈ దినాల్లో జరుగుతున్న ఘోర విపత్తులన్నీ మనము గమనించగలిగినట్లయితే ఈరోజు మనుషులలో అహంకార దృష్టి కలుగుతున్నట్టు మనం ఎక్కువగా చూడగలుగుతున్నాం. మనుషులలో స్వార్థం అనేది ఎక్కువగా కనబడుతున్నట్టు మనము చూడగలుగుతున్నాం. మనుషులలో ఎందుకు స్వార్థము ఏర్పరచబడుతుంది? మనుషులలో సమాధానం ఎందుకు దూరమైపోతుంది? మనుషుల్లో ప్రేమ ఎందుకు కొదువైపోతుంది అని ఆలోచన చేస్తే దేవునికి కొన్ని విషయాలు మనకి తెలియపరుస్తున్నట్టుగా దేవుడు మనకి చూపిస్తున్నాడు. ఏంటి చూపిస్తున్నాడంటే, ఒక మనిషికి అహంకారము కానీ, ఒక మనిషికి స్వార్థపు బుద్ధి కానీ ఎప్పుడు ఏర్పడుతుందంటే, ఒక ధనము విషయంలో కానీ, తన యొక్క ఉద్దేశంలో అన్ని సమృద్ధిగా ఉన్నప్పుడు నాకేంటి అనుకున్న రీతిగా బ్రతుకుచున్నప్పుడు కానీ, మనుషులు కొన్ని విషయాల్లో బలహీనతలుగా చాలా సందర్భాల్లో గర్వులుగా కనబడుతూ ఉంటారు. చూడండి, సౌలు కూడా దేవుని యొక్క నామాన్ని బట్టి మొదటిగా అభిషేకించబడిన వాడిగా కనబడుతున్నాడు రాజుగా. అయితే సమూయేలు మాటను తనకు ఎప్పుడైతే ధన సమృద్ధి కలిగిందో తన మాటను తిరస్కరించినట్టు, ప్రవక్త మాటను తిరస్కరించినట్టు కనబడుతుంది. ఈరోజు ధనమును చూసుకుని అనేక మంది ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. నాకేంట్లే అన్న గర్వంలో జీవిస్తున్నారు. నిజముగా అదే పరిస్థితుల్లో నీవు జీవిస్తే తప్పకుండా నీకు శిక్ష పడకుండా మారదు. ఎందుకంటే ఎంత ధనవంతుడైనా దరిద్రుడిగా మారవలసిన ఎన్నో సందర్భాలు ఎంతో మంది జీవితాల్లో మనం చూడగలుగుతున్నాం. అయితే పరిశుద్ధాత్మ దేవుడు వాక్యము ద్వారా ఈ మాటను సెలవిస్తున్నాడు. ఓబద్యాలో 3వ వచనంలో ఇలా మాట్లాడుతున్నాడు. అత్యున్నతమైన పర్వతముల మీద ఆసీనుడవై ఉండి కొండ సందులలో నివసించువాడా, నన్ను క్రిందకి పడద్రోయగలవాడెవ్వడని అనుకునివాడా, నీ హృదయపు గర్వము చేత నీవు మోసపోతివి. పక్షిరాజు గూడంత ఎత్తున నివసము చేసుకుని నక్షత్రములో నీవు దాచి కట్టినను దాని కట్టినను అచ్చట నుండి నేను నిన్ను క్రిందకు పడవేతును. ఇదే యెహోవా వాక్కు. చూడండి, ఈ యొక్క ప్రజల నిమిత్తంలో దేవుడు మాట్లాడుతున్న మాట. అయితే ఈ సందర్భానుసారంగా ఈ రోజుల్లో చాలా మంది ఇదే రీతిగా బ్రతుకుచున్నారు. నాకేంటి, అంతా సమృద్ధిగా ఉంది, నేను ఎవరికి భయపడక్కర్లొద్దు, ఎవరికి తల వంచక్కర్లొద్దు, ఎవరినైనా బాధపరచొచ్చు అన్న ఆలోచనలో జీవిస్తున్నారు. కానీ దేవుడు తప్పకుండా నీకు కూడా ఈ వాగ్దానాన్ని తెలియపరుస్తున్నాడు. నీవు తక్కువలో ఉన్నా నిన్ను దేవుడు హెచ్చిస్తాడు. ఒకవేళ హెచ్చింపులో ఉండి గర్విస్తే గనక దేవుడు నీకే చెప్తున్నాడు, ఏ గర్వంతో అయితే నీ జీవితాన్ని నీకు నువ్వుగా నాశనం చేసుకుంటున్నావో తప్పకుండా నీకు శిక్ష రాకుండా పోదు. ఎందుకంటే గేహజీ పొందుకోవలసిన ఆశీర్వాదం ఒట్టి ధనం వైపు చూసి గర్వించగలిగాడు. తనకి ధనం ఉంటే చాలు, ఇవన్నీ నాకు అవసరం లేదన్న ఆ బుద్ధిలోనికి వెళ్ళాడు. నిజంగా ధనము నిన్ను దేవునికి దూరం చేస్తుంది. ధనము దేవుని రాజ్యానికి నిన్ను చేర్చకుండా చేస్తుంది. ఎందుకంటే అది హృదయపు గర్వంలో చోటు తీసుకున్నట్టుగా మనం కనబడతాం. ఎందుకంటే సౌలు చాలా గొప్పగా దేవుని కొరకు దీర్ఘశాంతుడై జీవించాడు. ఎప్పుడైతే ధనాన్ని చూసి ఆలోచన కలిగి పుట్టి నాకేంటి అని అనుకున్నాడో తన హృదయపు గర్వము చేత తన యొక్క స్థితిని కోల్పోయాడు, తన భవిష్యత్తును కోల్పోయాడు. ఈరోజు దేవుడు చెప్తున్న వాగ్దానం, ఎంత ఎత్తైన స్థలములలో నీవున్నా కిందకు పడద్రోయగలిగే వాడిని నేనని చెప్పి యెహోవా సెలవిస్తున్నాడు. కాబట్టి నీ హృదయ గర్వము చేత ఏ రోజు కూడా నీ ఇష్టానుసారంగా జీవించడానికి ప్రయత్నం చేయొద్దు. దేవుడికి మాత్రమే అవకాశం ఇయ్యి, దేవుని చిత్తాన్ని మాత్రమే నెరవేర్చు. ఎందుకంటే నీకెంత ఉన్నతమైన స్థితిలో ఉన్నా ధనవంతుడు లాజరును మనం చూడగలుగుతున్నాం. వారిద్దరి మధ్యన జరిగిన సంఘర్షణ, దరిద్రుడు అబ్రహాము రొమ్మును కూర్చున్నట్టు మనం చూడగలుగుతున్నాం. ఆ యొక్క ధనవంతుడు నరకంలో ఉన్నట్టు మనం చూడగలుగుతున్నాం. ఈరోజు నీకు ధనం ఉన్నదని గర్వించావా? ధనం ఉన్నదని నీ స్థితిని పోగొట్టుకున్నావా? తప్పకుండా ఏ స్థితిలో నుంచి వచ్చావో అంతకు రెండింతలు వెనక్కి వెళ్ళిపోతావు. దేవుడు గద్దిస్తున్నప్పుడు నీ హృదయ గర్వాన్ని విడిచి, నీ స్థితిగతులను విడిచి, నీ ఆలోచనలను విడిచి తప్పకుండా నీవు దేవునికి స్థానమిస్తే నిన్ను అధిక ఆశీర్వాదాలతో నింపుతాడు. కానీ అబ్రహాము ఏ రీతిగా ధనముందని గర్వించల, అబ్రహాము దేవునికి లోబడి మాత్రమే బ్రతికాడు. అదే రీతిగా నీ జీవితం కూడా అలా ఉండడానికి ప్రయత్నం చేయి. దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని వర్ధిల్లుతూ ముందుకు తీసుకువెళ్తాడు. అట్టి కృపలో దేవుడు నీకు ఇచ్చిన ఈ యొక్క హృదయ గర్వం నీలో ఉంటే దాన్ని తొలగించుకుని తప్పకుండా నీ స్థితిని మార్చుకుంటావని ఈరోజు వాగ్దానం మీకు తెలియపరుస్తుంది. దేవుడు నీకు అటువంటి స్థితిలో నుంచి బయటికి తీసుకువచ్చును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడానికి వందనాలు. హృదయ గర్వమును బట్టి ధనమున్నదని మోసపోతున్న బిడ్డలను తండ్రి జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే ఈ వీడియో చూసి హృదయ గర్వము చేత మోసపోతున్నారో తన యొక్క స్థితిగతులను మార్చి మేలుతో ముందుకు నడిపించి సంతోషము సమాధానముల్ని బిడ్డలకు దయచేసి ఆశీర్వదించి బలపరచి నీ కృపలో వర్ధిల్లింపచేసి నీవే ముందుకు నడిపించమని పరిశుద్ధాత్మ నామములో వింటున్న ప్రతి బిడ్డ గ్రహించగలిగే మనస్సును దయచేస్తారని యేసు క్రీస్తు నామం పేరిట అడిగి వేడుకుని బ్రతిమాలుచున్నాను తండ్రి, ఆమేన్. ధనమున్నదని ఎప్పుడు మోసపోవద్దు, అది నిన్ను నరకం పాలు చేస్తుంది. దరిద్రుడు లాజరు ఎవరు పరలోక రాజ్యంలో ఉన్నారు? లాజరు మాత్రమే. జాగ్రత్త, ధనముందని గర్విస్తే నీ జీవితమే మారిపోతుంది. Praise Lord. God bless you.